హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీ ప్రసాద్. నాగరికత మనకు సౌకర్యాలు, సాంకేతికత, సౌభాగ్యాలు ఇచ్చింది. ఆధునికత జీవనశైలిని సులభతరం చేసింది. కానీ మనసును మాత్రం ఖాళీ చేసింది. మనుషుల మధ్య అనుబంధాలు తగ్గాయి, భావోద్వేగాలు కృత్రిమయ్యాయి, సామాజిక విలువలు నశించిపోతున్నాయి. యంత్రాల మధ్య మనిషి ఒంటరిగా మారుతున్నాడు. సౌకర్యాల మధ్య ఉన్నా సంతోషం దూరం అవుతుంది. ఇదే ఆధునిక నాగరికత యొక్క విరుద్ధత. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు, సూచనలు కామెంట్ బాక్సులో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.